ఇక ఫిరాయింపులపై ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సిందే. సుప్రీంకోర్టు తీర్పునకు లోబడి మూడు నెలల్లో చర్యలు తీసుకోవాలి. మరో తొమ్మిది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు. పార్టీ మారాలని డిఎస్పీలు మా ఎమ్మెల్యేలను బెదిరిస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆరోపణ. బిఎస్ డిఎస్పీలే అమ్మ, డిఎస్పీలు ఎట్లా బెదిరించారు? మారకపోతే కేసులు పెడతాము, మాకు పైనుంచి ఒత్తిడి ఉందనే, అంతేనా?
అవును అవును
అమ్మా తోడు, వీళ్ళందరూ ఇప్పుడు టీఆర్ఎస్లు ఉన్నారు, మళ్ళీ ఇంట్లో ఇళ్ళకే వాళ్ళు పోతారు.
అవును అవును.
శ్రీనివాస్ యాదవ్ కనబడతాడేమో.
ఎంక్వైరీ చేస్తున్నాడు, వచ్చింది దీంట్లో news వచ్చింది. మన ఇండియా కూటమి నుంచి అలా ఉన్న మేజర్ పార్ట్ ఎస్పీ ఉన్నాడు కదా, అఖిలేష్ యాదవ్ తోటి పైరవ చేస్తున్నాని అది కూడా టాక్ నడుస్తుంది. ఈయన కూడా యాదవే కదా, శ్రీనివాస్ యాదవ్.
శ్రీనివాస్ యాదవ్ కేటీఆర్తో పోయి స్పీకర్ సాబ్కి ఇచ్చిర్రు.
కానీ బాగానే అందుబాటులోకి వచ్చిన గడ్డం ప్రసాద్ అన్న
ఉంటారు ఉంటారు, ఆయన మానవీయ కోణం అట్లా.
మానమే ఇక్కడ ఇన్ని రోజులు రాలేదన్నా, అందుకోలే.
ఇన్ని రోజులు రాలే, ఇప్పుడు ఉంటాడుగా. ఫిరాయింపుల మీద చూద్దాం మరి ఏం వేస్తాడు.
ఫిరా ఫిరాయింపులపై చదివిన ఇది
అయిపోయింది అయిపోయింది. ఎనిమిది ఏడుందన్న మైండ్, ఏదో ఆలోచిస్తాడు.
ఇక పూరి మీద ఉండే కొత్త కొత్తపల్లిలో ఉన్నాడు ఆయన.
డిఎస్పిపై హైకోర్టుకు డిఎస్సిపై నిరుద్యోగుల న్యాయ పోరాటము డిఎస్సిపై గురువారం విచారణకు పిటిషన్.
డిఎస్సి
అయితే పరీక్షల ప్రారంభం రోజే విచారణ, ఏర్పాట్లు పూర్తి చేసిన విద్యాశాఖ. అయిపోయాయి. ఢిల్లీని దాకిన ఉద్యమశాఖ జంతర్ మంతర్ దగ్గర నిరుద్యోగుల ధర్నా. అయ్యా కొలువుల భర్తీ కోసం మిన్నంటిన నిరసన. రేవంత్ హటావో తెలంగాణ బచావ్. రాహుల్ ఇంటి ముట్టడికి సన్నాహాలు, డిమాండ్లు నెరవేరేదాకా ఢిల్లీలోనే పోరు. ఇక అసలు విషయం అది. అయితే పద్దెనిమిది నుంచే డిఎస్ఎల్ డిఎస్సి పరీక్షలు ప్రారంభము. ఇక ఇక రేపు
కాకలు తిరిగిన అది మన కాంగ్రెస్ ఉద్యమం మేధావులు ఉన్నారు, వాళ్ళు ఎవరు గమ్మున ఉంటారు, సైలెంట్ అయిపోతారు.
గమ్మునుంటారు మరి, గమ్మున అంతే కదా.
ఏం చేస్తారో చూద్దాం రేవంత్ సంగతి అన్నట్టుగా నాకు అర్థం ఇంటర్నల్గా
అసలు ఏం ఇట్లా తట్టుకుంటాడు ఏందో చూద్దాం అన్నట్టు ఉంటారు.
పెద్ద సీనియర్ ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి అసలు బయటే లేదు ఆయనది, ఎవరు మాట్లాడితే ఏమున్నా
ఏం మాట్లాడతలేరు, ఎవ్వరు మాట్లాడతలేరు. అసలు అందరికి ఎట్లుందంటే రేవంత్ రెడ్డి మీద ఇంకింత కావాలి, ఇంకింత కావాలి, రేవంత్ని హటావో హమ్ బైక్ తే వాంపే అనే కాన్సెప్ట్ ఉన్నారు వీళ్ళు. అయితే కాంగ్రెస్ పార్టీలో కూడా ఏముంటుంది అంటే ఎప్పుడు ఖతర్నాక్ లీడర్ కనుక ముఖ్యమంత్రి అయింటే ఉద్యమాలు జరగవు, నిరసనలు జరగవు, నిరసనలు జరగవు.
జరగవు. రాజశేఖర్ రెడ్డి రేంజ్, రాజశేఖర్ రేంజ్ ఉండాలి.
ఎక్కడిదక్కడ ఒత్తుతారబ్బా, ఎక్కడిదక్కడ ఒత్తి పెడతారు, మళ్ళీ ఒత్తేది కూడా కనబడదు, అట్టుంటుంది.
సరే నాన్న అంటే
కానీ తెలంగాణ రాష్ట్ర సాధన వచ్చిన తర్వాత మొదలైన తర్వాత మళ్ళీ అసలు లీడర్ లేడే.
లేడు. రెండవది ఏంటంటే ఈయన కొత్తగా వచ్చి రెండు సంవత్సరాలు అయింది వచ్చి, అందుకోసమే సర్దుబాటు కావట్లే.
జర సర్దుబాటు అయితే, ఎందుకంటే నిన్న మొన్న వచ్చినండి ముఖ్యమంత్రి చేసిర్రు, మేము ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళము, రేవంత్ రెడ్డి అట్టెట్లా ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి కోమటిరెడ్డి ఆల్రెడీ పొట్టు పొట్టు తిట్టినోడే, అందరు తిట్టినోళ్ళే.
అందరు తిట్టినోళ్ళే, అందరు తిట్టినోళ్ళే.
ఇవాళ మళ్ళా ముఖ్యమంత్రి కాగానే ఢిల్లీకి బాత్ సున్నా పడతా అనగానే గలేమిలా హంస హంసమిలో అని చెప్పి అన్నారు. ఇక
ఆన్లైన్ ఒకటి జరుగుతుంది, రెండు మూడు రకాలుగా ఉందట రేవంత్ రెడ్డిది. ఒకటి ఉన్నది ఉన్నట్టు యాజ్ it is, ఇంకొకటి రెండోది ఏంటంటే ఈయనకి ఏమన్నా హ్యాండ్ ఇచ్చేది ఉంటే కాంగ్రెస్లో ఈయనకు సంబంధించిన వర్గం, తర్వాత బీఆర్ఎస్ నుంచి అందరు లాగేసుకొని ఒక పట్టు ఒక అరవై అరవై మంది ఒక సామ్రాజ్యం విస్తరించింది.
పట్టు
ఇంకొకటి ఇది కాకపోతే వీళ్ళని పట్టుకొని బీజేపీలో దూకడమా, ఈ మూడు ఉన్నాయి.
బీజేపీలో దూకు.
కానీ
అయితే వీళ్ళ వీళ్ళు వీళ్ళు వీళ్ళ కాన్సెప్ట్ వీళ్ళు మంచిగానే ఉన్నారు, కానీ ఇప్పుడు పోయిన వాళ్ళకి భయం అవుతుంది.
పోయిన వాళ్ళు నీతివంతులు కాదు.
ఊరిని అమ్మాయి పోయిన వాళ్ళకి ఏమైందంటే ఇంట్లోకి పోయినాక రేవంత్ వర్గం అంటుర్రు, ఈ వర్గం అంటుర్రు, రేవంత్ అన్నకు సీట్ గిన పోయిందనుకో నేను ఇళ్ళకి వచ్చి అవలగాన్లం అవుతాం కదరా భయ్.
లే
ఇది ఈ కేసీఆర్ స్కెచ్చా
కేసీఆర్ స్కెచ్ అయితే కావస్తే కావచ్చు, ఇది రేవంత్ రెడ్డి స్కెచ్చే.
ఉంటుంది, ఇలా ఇల్లు ఉంటుంది, ఇంట్లో లోపల ఉంటుంది ఇలా.
రేవంత్ రెడ్డి వీళ్ళందరికీ వీళ్ళందరికీ చెప్పిండు, చేపేసి చర్చల చర్చలు ఖచ్చితంగా చెప్పుకుంటారు వీళ్ళు. ఇట్లా ఉంటే ఇట్లుంటుంది, మీరు తర్వాత మీరు ఉంటేనే మీరు తీసుకుంటా, లేకపోతే లేదు, మీ మీకు వెనకాల నేను ఉంటా అది. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళ క్లారిటీ ఉంది వచ్చే వాళ్ళకు, కానీ జనాలకు ఓటర్లకు లేదు.
అంతే అంతే.
ఎందుకంటే వాళ్ళు మోసం చేసిన వాళ్ళు లేచినాం
లేదు జనా జన మనం పైసలు తీసుకొని ఓటేసినామా లేదా? మనకు ఐదేళ్ళకి ఒకసారి ఆడు పైసలు ఇత్తుండుగా, వాడు ఎవడని ఉండని కిందికే కోసుకపోయినా సరే మనని వానికి ఓటేసినామా లేదా అంతే. మనం మారనంత వరకు ఇక వీళ్ళు అంతే, మళ్ళీ అంతే.
అట్లుంది. రాజకీయ నాయకులు అమ్ముడు పోతూనే ఉంటారు, మనల్ని కూడా అమ్ముతూనే ఉన్నారు.
ఇక మన బతుకులు కానీ ఉండాలి, మనం ఎదిగితే బాగుంటుంది
కానీ మొత్తం మీద పూరి జగన్నాథ్ జర ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఎందుకంటే మనసు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
అంతే.
ఎందుకంటే పిచ్చి పిచ్చిగా చేస్తే ఇది తెలంగాణ, ఇది పూరి అవుతుంది.
పూరి మరి పూరి అవుతుంది, పూరి అవుతుంది, పూరి అవుతుంది, పూరి అయితే పిసుకుతారు.